స్వీట్ లవర్స్ కనుక దీన్ని ఒక్కసారి టేస్ట్ చేశారంటే డెఫినెట్గా దీనికి అడిక్ట్ అయిపోతారు. అంత కమ్మగా ఉంటుంది హైదరాబాదీ స్పెషల్ కద్దు కి ఖీర్. చాలా సింపుల్గా మనకు అవైలబుల్ ఉండే వాటితోటే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా లేత సొరకాయని తొక్క తీసేసి తురిమి రెడీ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలలో పావు లీటర్ నీళ్లు పోసి కాసేపు మరిగించండి. పాలు కాగేలోపు వేరొక కడాయిలోకి ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసేసి దోరగా వేయించి తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిన నెయ్యిలోకి ఒక కప్పు సొరకాయ తురుము వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇందులో ఉండే వాటర్ క్వాంటిటీ అంతా పోయి దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ సొరకాయలో నీళ్ళు ఎక్కువ ఉంటే కొంచెం పిండి తీసుకోండి. తర్వాత గంట ముందు నానబెట్టుకున్న అరకప్పు చిన్న సైజు సగ్గు బియ్యాన్ని ఈ పాలల్లోకి వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న సొరకాయ తురుము కూడా వేసేసుకోవాలి. సగ్గు బియ్యం, సొరకాయ రెండు కూడా పాలలో చక్కగా ఉడికిపోయి పాలు ఈ విధంగా చిక్కగా రావాలి. ఇలా వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా చిక్కగా ఉడికిన తర్వాత సొరకాయ తురుము మెజర్ చేసుకున్న అదే కప్ తోటి అరకప్పు పంచదార, ఒక పావు స్పూన్ యాలకుల పొడి, చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే. అన్నీ వేశాక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే సొరకాయ పాయసం రెడీ. ఇది చలికాలం కాబట్టి వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా తిన్నా సూపర్ ఉంటుంది. మరి టేస్టీ హైదరాబాదీ స్పెషల్ కద్దు కి ఖీర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు ఎప్పుడన్నా తిన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day.